హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా బాగున్నాను. చాలా రోజుల తర్వాత నేను ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది అయితే ఒక one and half month back అనమాట ఈ video, like one and half month or two months back అని చెప్పొచ్చు. సో ఈ వీడియోలో అయితే తిరుపతి ప్రయాణం, అలానే Kanna ఏమో USA ట్రావెల్ గురించి నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే లేట్ చేయకుండా let's get this video. మార్నింగే స్టార్ట్ అయ్యాం కనుక బ్రేక్ఫాస్ట్ కోసం శ్రీనిధి వైభవ్కి వచ్చాము. ఇది మనకి ఎయిర్పోర్ట్ రోడ్లో ఉంటుంది, ఎయిర్పోర్ట్ దాటిన తర్వాత వస్తుందన్నమాట. సో రైట్ సైడ్కి తిరిగితే మనకి ఆంధ్రాకి వెళ్ళే రూట్ ఉంటుంది. సో ఇక్కడైతే ఒక మంచి దర్శినిలోని బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం అనుకుని బ్రేక్ఫాస్ట్ చేసి ఒక కప్ ఆఫ్ ఫిల్టర్ కాఫీ తాగేసి ఇంకా మా జర్నీని అయితే స్టార్ట్ చేసాము. సో మా ఇంటి దగ్గర నుంచి తిరుపతికి వెళ్ళడానికి లైక్ ఒక ఫైవ్ అవర్స్ దూరం అయితే పడుతుంది. అది కూడా మనం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోతే ఇంకా కొంచెం four and half to five hours పడుతుంది అనమాట. సో ఆన్ the వేలో వెళ్ళినప్పుడు ఒక మంచి జాంకాయ అయితే తీసుకున్నాం మేము. ఈషమ్మ అయితే ఒక మంచి నాప్ వేస్తుంది, లైక్ ఫైవ్ అవర్స్ కదా జర్నీ.
ఆహా గోవిందా.
ఫైనల్గా అయితే ఒక ఐదు గంటల ప్రయాణం తర్వాత తిరుపతి మేము చేరుకున్నాము. దూరంగా ఉన్న కొండలపైన స్వామివారు ఆ ముఖాన్ని చూస్తూ ఉంటే ఎంత సంతోషం కలుగుతుందో అసలు. మనసులో ఏ దుఃఖం ఉన్నా కష్టం ఉన్నా కూడాను స్వామివారిని అలా చూస్తూ ఉంటే ఆ అనుభూతి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అన్నీ మర్చిపోతాం అన్నమాట నిన్ను. సో నేనైతే స్వామిని చూడగానే కష్టమైన అంత కష్టాన్ని కూడా మర్చిపోతాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా ఫైనల్గా రూమ్లోకి చెక్ ఇన్ చేస్తాము. మేము ఎప్పుడు ఉండేది బీకే పార్క్లోని. సో లైక్ ఒక ఫైవ్ ఇయర్స్గా మేము ఇదే హోటల్ని మేము ఫిక్స్ చేస్తాం అనమాట. ఎందుకు అంటే వీళ్ళ దగ్గర దొరికే వెజ్ థాలీ, అంటే ఈ హోటల్లో ఉండక్కర్లేదు, బయట నుంచి మనం వేరే హోటల్లో ఉన్నా కూడాను భోజనంకి ఇక్కడికి రావచ్చు. బట్ మాకు ఇదే కానీ కొంచెం కంఫర్ట్ ఉంటుంది అండ్ స్వామివారి దర్శనంకి వెళ్ళినప్పుడు కూడా కంఫర్ట్ ఉంటుందని చెప్పి ఇంక ఇది ఫిక్స్ చేస్తాం మేము. సో ఈ వీళ్ళ వెజ్ థాలీ అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడైతే కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి స్వామి కొండకి
షార్ట్స్లో వచ్చినట్టు. ఏంటమ్మా ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది?
ఏటో ఒక రెండు ఫోటోలు తీసుకున్నాను, పెద్దగా ఏం లేదులే.
ఇక్కడ కాదు పండు, కొండ చూడు ఒకసారి.
మేమైతే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి తిరుమలకి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. కిందన మనకి చెక్ పోస్ట్ దగ్గర సెక్యూరిటీ చెక్ క్లియర్ చేసరికి అదొక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అంటే సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీకి అయితే మేము తిరుమల కొండపైకి స్టార్ట్ అయ్యాము. మేము అక్కడ నుంచి ఇంకొక అరగంట పడుతుందండి పైన తిరుమల చేరుకునేసరికి. వాతావరణం అంతా కూడాను ఒక్కసారిగా చల్లబడిపోయింది. మధ్యాహ్నం అయితే చాలా వేడిగా ఉంది కింద తిరుపతిలో. పైన అయితే ఇప్పుడు బాగా వర్షం పడింది, మేఘాలన్నీ కూడా కిందకు వచ్చినాయి. ఎంత బాగుందో అసలు, చాలా చల్లగా ఉంది. మేము వెళ్ళేది త్రీ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనంకి. ఏ మంత్ ఎలా రిలీజ్ అవుతాయి ఇంక్లూడింగ్ టైమింగ్స్ అంతా కూడా మనకి టీటీడీ పోర్టల్లో ఉంటుంది.
ఓహో అబ్బా,
మేము టూ మంత్స్ ముందే మేము బుక్ చేసుకున్నాం అన్నమాట. మేమైతే ఈ దర్శనంకి వెళ్ళాల్సిన గేటు సుపథం గేటు. కార్ అయితే పార్కింగ్ దగ్గర పార్క్ చేస్తాము.
గోపానం అయిపోతుంది పళ్ళు కూడా. అమ్మో, ఏ మేఘం వచ్చేస్తుంది.
పార్క్ చేసుకుని ఇక్కడ నుంచి జీప్ కానీ తీసుకొని మనం గేట్ దగ్గరికి వెళ్ళొచ్చు, లేదంటే బస్సెస్ కూడా మనకి అవైలబుల్గానే ఉంటాయి.
ఆకున్నా
హిల్ స్టేషన్ లుక్ వచ్చిందా?
ఇప్పుడు టైం వచ్చేసరికి సెవెన్ ఫార్టీ టూ అవుతుంది. ఇప్పుడైతే దర్శనంకి వెళ్తున్నాము. మా దర్శనం వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ది ఈవినింగ్ సారీ నైట్కి నైన్ ఓ క్లాక్ ఉందన్నమాట. బయట చూస్తే చాలా వర్షం అండ్ వెదర్ అంతా కూడా చాలా బాగుంది. ఫాగ్ అయితే ఫుల్ వచ్చింది అనమాట. ఇప్పుడైతే రెయిన్ కూడా స్టార్ట్ అయిపోయింది, చూడాలి. ఇప్పుడైతే దర్శనం స్టార్ట్ అవుతున్నాము. దర్శనం అయ్యి ఎంత టైం అవుతుందో మళ్ళీ వచ్చిన తర్వాత వీడియో అయితే షూట్ చేస్తాను, సరేనా? గోవిందా గోవిందా చెప్పరానా?
గోవింద.
గోవిందా గోవిందా. ఈశానికి కూడా శ్రీవారి దగ్గరికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం, మాకు కూడా చాలా ఇష్టం. టైం ఇప్పుడు వన్ ఫిఫ్టీన్ అవుతుంది. This is our Kanna. Time ఇప్పుడు వన్ ఫిఫ్టీన్ కావస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మా దర్శనం అయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఎప్పట్లాగే. విషయం లైన్లో ఉన్నంతసేపు బాగానే పడుకుంది. ఇంకా స్వామివారి గుడికి అంటే వెండి వాకిల దగ్గరికి వచ్చేసాం అన్నప్పుడు ఇంకా లేచింది అనమాట. లేచి స్వామివారిని దర్శనం చేసుకుంది. నీకు ఎలా జరిగింది కన్నా దర్శనం?
బాగుంది.
చాలా బాగా జరిగింది. ఇంకా స్వామివారికి దర్శనం కోసం ఏం చెప్పక్కర్లేదు, అతన్ని చూస్తూ అలా ఉండిపోవచ్చు.
అమ్మో వాటర్ ఉంది. ఇషాని ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత రిలాక్స్ అయిపోయి రేపు మళ్ళా లే లేచిన తర్వాత పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. అది సంగతి. Okay, bye friends, good night. మళ్ళీ రేపు వ్లాగ్లో కలుస్తాను.
బాయ్.
రేపు మార్నింగ్ మళ్ళీ వ్లాగ్ షూట్ చేసినప్పుడు కలుద్దాం. బాయ్.
నేను మీకు లాస్ట్ క్లిప్లో చెప్పినట్లు మాకు ఆ టైంకి అయితే విడిచిపెట్టలేదండి కొండ కిందకి. మేబీ ఇది చాలామందికి మీలో వీడియో చూస్తున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం మాలాగా ఎవరైనా ఉంటే చెప్తున్నాను నేను. సో కొండ మీదకి వెళ్ళిన తర్వాత కొండ కిందకి మనం వెళ్ళడానికి ఆఫ్టర్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అనుకుంటాను, మళ్ళీ మనకి మిడ్ నైట్ అలో చేయరు కొండ కిందకి వెళ్ళిపోతాము అంటే. ఎందుకంటే అప్పుడే యానిమల్స్ తిరుగుతాయి, అలానే దాంతోపాటు శ్రీవారు పైనుంచి కిందకి వెళ్తూ ఉంటారు కనుక ఆ టైంలో ఆ రహదారిని క్లోజ్ చేసేస్తారు మనకి. సో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. మళ్ళీ తిరిగి ఉదయం జయగంట మోగేది నాలుగు గంటలకైతే మూడున్నర ఆ టైంకి మళ్ళీ మనకి చెక్ పోస్ట్ ఓపెన్ చేస్తారు. సో అప్పటి వరకు కూడా మాకు దర్శనం దర్శనం అయినా కూడాను ఇంకా వెళ్ళడం కుదరలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే పద్మావతి అమ్మవారి దర్శనంకి మాకు ట్వెల్వ్ ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్ అనుకుంటా వెళ్ళాం మేము. దానికి కూడా మేము టికెట్స్ తీసుకున్నాం ఆల్రెడీ ఆన్లైన్లోని. సో అక్కడ దర్శనం అయితే మాకు జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో అయిపోయిందండి, చాలా వేగంగానే అయిపోయింది. శ్రీవారి దర్శనం అయిపోయిన వెంటనే మేము పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకుని ఇంకా బెంగళూరుకి రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయాము. సో నెక్స్ట్ డే మా అపార్ట్మెంట్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో ఆ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లోని మేము కూడా వెళ్ళాము. ఎంతో హ్యాపీగా పార్టిసిపేట్ చేసామన్నమాట. చాలా డేస్ తర్వాత ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చూస్తున్నట్టు నాకు అనిపించింది. అండ్ ఫస్ట్ టైం మా కమ్యూనిటీలోని ఇలా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చేయడం మేము చూస్తున్నాం అనమాట. చాలా బాగా చేశారు. పిల్లలు, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు, అలానే అంకల్స్, ఆంటీస్ అందరూ కూడాను మన దేశభక్తి పాటలు పాడి ఎంతో హ్యాపీగా జరిగింది. నెక్స్ట్ డే సేమ్ డే మేము మల్లేశ్వరం వచ్చాము ఒక గిఫ్ట్ స్టోర్కి. సో కన్నాది USA ట్రిప్ ఉందని చెప్పాను కదా, తన ఆఫీస్ కొలీగ్స్కి అలానే యూఎస్లో నా ఫేవరెట్ పర్సన్ అయిన డాక్టర్ రాబర్ట్ గారికి ఒక గిఫ్ట్ మేము సెండ్ చేద్దామని అనుకుంటున్నాము. సో దీనికోసం అయితే మేము మల్లేశ్వరం వచ్చాము. సో ఇక్కడ మనకి ఇండియన్ రిప్రజెంట్ చేస్తూ చాలా గిఫ్ట్ ఆప్షన్స్ ఉంటాయి, అలానే సోవనియర్స్ కూడా ఉంటాయి. దీంతో పాటు ఇంకా ధూప్ స్టిక్స్, అగరబత్తులు ఇలా చాలా కలెక్షన్ ఉంటుందన్నమాట. సో ఇది ఈ షాప్ కన్నా వాళ్ళ ఫ్రెండ్ అంటే ఆఫీస్ కొలీగ్ తనకు సజెస్ట్ చేశారు, చాలా బాగా అనిపించింది. అండ్ మేము ఇక్కడ తీసుకున్నది ఎలిఫెంట్ అంబారీ, అదే ఏనుగు అంబారీ తీసుకున్నాం మేము. ఇది మనకి మైసూర్లో చాలా ఫేమస్ కదా. సో ఇంతకుముందు మేము యూఎస్లో ఉన్నప్పుడు చాలాసార్లు గిఫ్ట్స్ తీసుకునే వాళ్ళము. అప్పుడు అక్కడ ఎడ్లు బండ్లు తీసుకున్నాం అనమాట ఒకసారి. సో ఇలా మాకు ఎవరికైనా ఇచ్చేటప్పుడు మన ఇండియాని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ అది చూసిన ప్రతిసారి మనం గుర్తొస్తామని చెప్పి మేము ఇది తీసుకున్నాము. సో ఇదైతే నేను డాక్టర్ గారికి తీసుకుంటున్నాను నేను ఇది. అండ్ దీంతో పాటు ఇషానిది సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా నేను తనకి ఆల్రెడీ సెండ్ చేస్తాను నేను. సో ఇదంతా కూడాను మంచి కార్వింగ్ అనమాట. వుడ్ పైన ఎంత మంచిగా కార్వ్ చేశారు అసలు, ఎంత బాగున్నాయో అసలు. దాంతోపాటు శాండిల్వుడ్ స్ప్రే ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంట్లోకి చందనంకి సంబంధించిన ధూప్ స్టిక్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడాను విత్ రీజనబుల్ ప్రైస్ అండ్ చాలా మంచి క్వాలిటీ. సో ఎవరికైతే గిఫ్ట్ ఇవ్వాలో వాళ్ళందరికీ కూడాను గిఫ్ట్ ర్యాప్ కూడా చేయించాను నేను, సో that తనకి ఈజీగా క్యారీ చేయడానికి అవుతుందని.
C No N No Anna Back no
మాకు జాగ్రత్త వెళ్ళి రాకన్నా, ఆల్ the best.
ఓకేనమ్మా,
Apo R E
వెళ్ళి నాన్నకి చేయి, వెళ్ళి నాన్నకి చేయి.
లవ్ you baby. అమ్మకి ఇబ్బంది పెట్టుకో, జాగ్రత్త. నా చేతికి చేతికి రోజు క్రీమ్ రాయమని చెప్పమ్మా, మర్చిపోయిన సరే గుర్తు చేయి అమ్మకి, ఓకేనా?
చేస్తాను, రాస్తాను.
అప్పటికి తగ్గిపోతుంది.
Ba.
Bye.
ఇక్కడైతే మిడ్ నైట్ కన్నా ఫ్లైట్ టూ ఓ క్లాక్ అనమాట ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నారు. తనది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ యాక్చువల్గా, కాకపోతే ఒక టూ త్రీ అవర్స్ ముందు ఉండాలి కదా ఇంటర్నేషనల్ ఫ్లైట్ అని చెప్పి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అవుతున్నారు. ఈ USA ట్రిప్ ఏమో ఫిఫ్టీన్ డేస్ ట్రిప్ అనమాట, కంప్లీట్లీ ఆఫీస్ ట్రిప్.
Happy journey.
తన టీమ్ మెంబర్స్ అందరితో వెళ్తున్నారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. అట్ the same టైమ్ చాలా లోన్లీగా కూడా అనిపిస్తుంది అనమాట.
ఏం జాగ్రత్త, పళ్ళు కూడా జాగ్రత్త.
ఫస్ట్ టైం అనమాట నేను కన్నా అంతంత దూరం ఎవరు లేకుండా, అంటే ఒకరికొకరు ఇద్దరం కలిసి కాకుండా విడివిడిగా ట్రావెల్ చేయడం. ఎనీవే తను USA ట్రిప్కి నేను ఆల్ the best చెప్పాను. అండ్ నాకు చాలా హ్యాపీగా కూడా ఉందన్నమాట తను వెళ్తున్నందుకు అగైన్ మళ్ళీ USA.
బాయ్ కున్ను.
సో ఇది నెక్స్ట్ డే జన్మాష్టమి. ఈరోజు మేము అమ్మ వాళ్ళ ఇంటికి ట్రావెల్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ ఫిఫ్టీన్ డేస్ నేను బెంగళూరులో ఉన్న బోర్ అయిపోతానండి, అందుకని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను.
వెళ్తే నాకు అక్కడ కొంచెము రిలాక్స్ అయ్యే టైం దొరుకుతుంది అండ్ ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ వినాయక చవితి. సో వినాయక చవితి మళ్ళా నేను మా తమ్ముడు వాళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటాను అనమాట. నేను ఇక్కడ ట్రావెల్ చేస్తున్నప్పుడు I got my periods, నా సైకిల్ స్టార్ట్ అయిపోయింది. అదైతే ఇంకా చాలా హెడేక్గా అనిపించిందండి. ఎంత కష్టంగా అనిపించిందంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళేలోపు, అంటే ఈశానిని క్యారీ చేస్తూ లగేజ్ ఇన్ని క్యారీ చేస్తూ వెళ్ళాలంటే నాకు చాలా కష్టంగా అనిపించింది నాకు. సో ఎనీవే ఇంటికి నేను రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయ్యిందనమాట. ఎందుకంటే మా ఇంటి ద అంటే వైజాగ్లో నేను ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత అగైన్ నేను మళ్ళీ నీడ్ టు టేక్ క్యాబ్ అనమాట ఫ్రమ్ విశాఖపట్నం టు డైరెక్ట్గా శ్రీకాకుళానికి. ఇంత ప్రాసెస్ జరిగేసరికి అదొక పెద్ద కష్టంగా అనిపించింది నాకు.
రోజీ నవ్వులు.
ఫైనల్గా ఇంటికి రీచ్ అయ్యేసరికి అమ్మ వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఆహా, వదిలే డాడీ.
ఇషమ్మని చూడగానే ఇంటికి రాధా వచ్చింది, కృష్ణుడు వచ్చారు అని చెప్పి వాళ్ళు అమ్మ నాన్న అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడైతే తిను తమ్ముడు వాళ్ళ పాప వాళ్ళిద్దరూ కూడాను టైం బాగా స్పెండ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్నది మా జయశ్రీ రీసెంట్గా, అంటే తమ్ముడు వాళ్ళ మిస్సెస్ రీసెంట్గా తీసుకున్న ఇయర్ రింగ్స్ అండి వరలక్ష్మీదేవి పూజకి. సో తను నాకు ఇచ్చింది పెట్టుకోమని. మా ఇంట్లో ఇది నీ జ్యువెలరీ, ఇది నాది అలా ఉండదు.
జయశ్రీ భలే ఉన్నారా బొట్లు.
ఎవరికి ఏదైనా నచ్చితే టక్కని తీసుకొని పెట్టుకోవడం అంతేనే. అండ్ మా ముగ్గురం కూడాను అక్క చెల్లెల్లాగా ఉంటాం.
ఇవి మరి రోజు ఇప్పుడు టూ డేస్ పెట్టుకుంటే ఏమవ్వవు కదా.
ఏది వదిన మరదలు అలా ఉండే ఉండదు, ఆ కాన్సెప్టే ఉండదు. మేము తనతో అంత మంచి రిలేషన్స్ ఫాలో అవుతా అండ్ తను కూడా అంతే మర్యాద గౌరవం మాకు ఇస్తుంది మాకు. సో ఇక్కడ రాగానే పెట్టేసుకున్నాను అనమాట. ఉన్న ఫిఫ్టీన్ డేస్ లిటరల్గా నేనే వాడాను ఇవి. కాకపోతే నాకు ఇయర్ చాలా బరువుగా అనిపించేవండి. తులం ఉన్నట్లున్నాయి, తులము తులం కంటే కొంచెం ఎక్కువ ఉన్నట్టున్నాయి చా కానీ నా ఫేస్కి చాలా బాగున్నాయి అనమాట. సో ఇంకా ఆ రోజు సై పీరియడ్స్ వచ్చాయి కనుక ఇషమ్మకి ఇంకేం ఎక్కువగా రెడీ చేయలేదు, జస్ట్ డ్రెస్ వేసి రెండు పిలకలు వేసాను నేను. ఈ ట్రిప్ అయితే నాకు చాలా స్పెషల్గా అనిపించింది. అండ్ బాడీ కూడాను చాలా స్ట్రెయిన్ అవ్వలేదు. అమ్మ వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల, తమ్ముడు ఇంకా మా మరుదులు అందరూ ఉండడం వల్ల చాలా ఎక్కువగా నేను టైం స్పెండ్ చేశాను. అండ్ వినాయక చవితి అనేది నేను పెళ్ళైన తర్వాత మళ్ళీ మా తమ్ముడు వాళ్ళతో సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా ముగ్గురిని అంటే నేను, మా అక్క, మా తమ్ముడు, తర్వాత మా జయశ్రీ, మేమందరం ఇలా ఉండడం చూసి మా అమ్మ నాన్నకు కూడా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ ఫిఫ్టీన్ డేస్ బాగా టైం స్పెండ్ చేసాము. అండ్ ఫైనల్గా అయితే ఇంకా నేను బెంగళూరుకి వచ్చేసాను అనమాట. సో చాలా హ్యాపీగా ఉందండి. ఇది నాకు తెలుసు లేట్ వీడియో అని చెప్పి, కాకపోతే ఇవన్నీ మంచి మంచి వీడియోస్ చేసుకొని నాకు గుర్తుగా ఉంటుంది అండ్ మీ అందరితో కూడా షేర్ చేస్తున్నందుకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. సో I hope మీ అందరికీ కూడాను ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ అందరికీ కూడాను ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేసుకోండి. Thanks for.